పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి గిత్త పోటీలో ఉన్నారు. నా అవుటర్స్ అటు చివర ఇటు చివర ఎనికన్నా జరగండి, ఇబ్బంది పెట్టకండి. గమనించండి అన్న, కమిటీ వారు అవతల ఇద్దరు ఇవతల ఇద్దరు ఉండాలా?
జల్లు అది కొట్టిండే గస వచ్చలే గస.
అన్నా, ముగ్గంట పోయన్నా ఎవరు? పోలేనా? ఎన్ని కార్యక్రమాలు ఉన్నా మన పిలుపు మేరకు వచ్చారు కాబట్టి ఒకసారి చప్పట్లు కొట్టండి. మన ఊరు మనదా? ఏంది చప్పట్లు కొట్టలేకున్నారు ఏంది? పాయసం ఉడుకుతాంది. కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు.
సురేంద్ర.
ఎగ్గుతాదిరా. ఒక 13 రౌండ్లైనా ఎగ్గుతాది.
ఒంగోలు పొద్దున వచ్చావా?
ఈజీగా దిగుతుంది.
సరే, సరే.
ఏ, ఎగ్గుకొని పోతుంది అది.
బిఎన్ఆర్ బుల్స్, భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి గిత్త, మగధీర గిత్త మొదటి రౌండ్ 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
కొట్టలే.
భయపెడుతున్నా.
ఆషామాషా కాదు మరి. మొత్తం రాయంటే అప్పప్పలంటుంది అది. కేకలు, కేరింతలు. అన్నా, ఆ టెంట్ కాడ ఎనికన్నా జరగండి, ఎద్దు ఇబ్బంది పడతా అంట. కమిటీ వారు గమనించాలన్నా. ఏకా. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్ వారి గిత్త పోటీలో ఉన్నది.
వచ్చానా?
నా అటు చివర ఇటు చివర అవుటర్స్ అంటే ఎనికి జరగండి, సహకరించండి అన్న కమిటీ వారికి. ఎనికి సర్దాలన్న, ఎద్దు భయపడుతుందంట, అటు చివర ఇటు చివర. కమిటీ వారు గమనించాలన్నా.
ఈ పోటీలకు విచ్చేసిన ప్రేక్షక మహాశయులందరూ విజ్ఞప్తి, మధ్యాహ్నాన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
మధుసూదన్ రెడ్డి గారు తప్పకుండా భోజనం తిని వెళ్ళాలని కోరుతున్నారు కమిటీ మెంబర్స్.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నారు. మొదటి స్థానానికి సమానంగా ఉన్నారు భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్ వారికి పోటీలో ఉంది. ఆరవ నెంబర్
అన్న కొద్దిగా స్టేజ్ దగ్గర
పిట్టల పెద్ద గారు, పుల్లారెడ్డిపేట, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రావాలన్నా.
అన్న స్టేజ్ దగ్గర కొంచెం వెనక్కి వెళ్ళాలి, స్టేజ్ దగ్గర
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ఈ యొక్క కార్యక్రమం
గ్రూప్ చాట్స్లో ఎప్పుడూ.
సైడ్ సైడ్ నా కోరాలంతా.
డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో పూరేగుల మస్తాన్బీ గారు, పెద్దకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3 స్థానాలకు సమానంగా ఉన్నది. కేకలు కేరింతలు. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. మొదటి బహుమతి రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. కేకలు కేరింతలు. మొదటి బహుమతి కాటికెరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి కట్ట కట్ట 20,000 రూపాయల కట్ట, రెండో పిన్ను కట్టలు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏమదే భయమా? నా మందిని నా బలగాన్ని చూసి భయమా? ఏమదే? కట్టికరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి కట్ట కట్ట
పిల్లు కట్ట.
20,000 రూపాయలు కావాలా? 15,000 రూపాయల కట్ట కావాలా? కట్టలు కావాలంటే పోరాటం చేయాలి మరి. ఊరికే కట్టలు. 11 బార్ల పందెం పోయింది, 11 100 పోయింది, 12 పోయింది, 13 పోయింది. ఎవరు పోయలే.